ఒక ఉదాహరణ చెప్పి నేను త్వర త్వరగా ముగిస్తాను. మనం పడుతున్న బాధలకి, ఇబ్బందులకి, సమస్యలకి, దుఃఖానికి, సంతోషం లేని పనులకి, భ్రమపరిచే కొన్ని కార్యాలకి, ఇవన్నీ పురుషుల్లో ఈ సమాధానం లేని ప్రశ్నలతో ఉర్రూతలూగిపోయి జీవితం అయిపోయిందిరా అని కృంగిపోయేవారు ఎవరైనా ఉంటే, నేను ఫోటో ఎతికాను, నాకు దొరకలేదు. యుఎస్ఏలో, United States of America, Mr Wong evangelist pastor గారు అన్యాయంగా తనకు వయసుకు వచ్చిన కొడుకును ఒక పనికి మాలినోడు చంపేశాడు. Mr Wong ఆ దైవజన్ యొక్క కొడుకుని చంపేశారు దారుణంగా. వాంగ్ వచ్చారు, పర్మిషన్ తీసుకున్నాడు, ఆఫీసర్ని బతుకులాడుకున్నాడు. ఆ చంపేసిన వాడికి కోర్టు పనిష్మెంట్ ఇచ్చింది, వాడికి జీవిత ఖైదీ చేశారు. ఆ జీవిత ఖైదీ చేసిన వాడిని పలకరించాలి, నా కొడుకుని చంపునోడు నేను చూడాలనుకుంటున్నాను, దయచేసి నాకు పర్మిషన్ ఇప్పించండి అని అడిగాడు. వాంగ్ లోపలికి వెళ్ళాడు, జైలు లోపలికి. నీకు పెరోల్ మీద బెయిల్ పెట్టించి నేను బయటకు రప్పిస్తాను, కానీ నా కుమారుడా, నా కుమారుడు వయసే నీకుంది, నా కుమారుడిని ఎందుకు చంపావని నేను అడగట్లేదు, నా కొడుకుని ఎందుకు అంత చిత్రవద గురి చేసి చంపేశాను నేను అడగట్లేదు. కానీ ఒక మాట నేను అడుగుతున్నాను, నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరిస్తున్నావని అన్నాడంట. ఖైదీగా ఆశ్చర్యం వేసింది, ఏంటి నీ కొడుకుని చంపిన విషయాలు నువ్వు డిస్కషన్ చేయకుండా నువ్వు నమ్మిన దేవుడు నమ్మమని ఎలా అడుగుతున్నావంటే, మరో మాట కూడా నేను అడుగుతున్నాను, నిన్ను నేను బయటికి రప్పిస్తాను నా కుమారుడా, నాకు ఎలాగూ కొడుకు లేడు కనుక. జరిగింది దృష్టిలో మీరు చదువుకోండి కావాలంటే. నాకు ఎలాగూ కొడుకు లేడు కనుక నువ్వు బయటకు వచ్చిన తర్వాత నువ్వే నా కొడుకుగా ఉంటావని అడిగాడంట. ఆ మాటకు సలించిపోయాడు ముద్దాయి. నీ కొడుకుని చంపి నన్ను కొడుకా అని పిలుస్తున్నావు, నీ కుమారుని చంపి నన్ను కుమారుడు అని పిలుస్తున్నావు, నాకు బెయిలు పెడతాను అంటున్నావు, నన్ను బయటికి తీసుకొస్తాను అంటున్నావు, నన్ను బయట పడేస్తాను అంటున్నావు, పైగా ఒక మాట నన్ను అంటున్నావు, I adapted to you, నిన్ను నేను దత్తత తీసుకుంటాను అంటున్నావు. ఈ లవ్ ఏంటి నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నీకన్నా ఘోరాతి ఘోరమైన హంతకుడిని నేను, పలుమారు అనేకుల్ని మాటలతో చంపేశాను నేను, నా జీవిత భాగస్వామిని, నా స్నేహితుల్ని పలుమార్లు ఆత్మీయంగా నేను చంపేశాను. ఈ హంతకుడిని ప్రేమించిన ఆ దేవుడు నాకు ప్రేమను చూపించాడు కనుక, my son, నేను నిన్ను కూడా ప్రేమిస్తున్నాను, నా కొడుగ్గా ఉంటావంటే ఏడ్చి కాలు పట్టుకుని, జీవితంలో ఎంత పెద్ద తప్పు చేసినా నాకు అర్థమవుతుంది, నేను చచ్చినంతకాలం నేను నీ కొడుగ్గానే బతికేస్తానని కొడుకు అయిపోయాడు ఖైదీ. నేను ఒక విషయం చెప్తాను వినండి.
నేను అడుగుతున్నాను, మన ప్రియుల్ని చంపినోడు ఎవడైతే ఉన్నాడో, మనం ఆత్మీయంగా బాహ్యంగా ప్రేమించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అలాంటి వ్యక్తి మన కళ్ళ ముందుకు వచ్చి వాళ్ళని చంపేసిన వాళ్ళు మన ముందుకు వచ్చి, మనల్ని నాశనం చేసిన వాళ్ళు మన ముందుకు వచ్చి, మన కళ్ళ ముందు మన చావును కోరుకున్న వాళ్ళు మన ముందుకు వచ్చినప్పుడు చిరునవ్వుతో వాళ్ళని ఎలా పలకరించాలనే ఆ యాటిట్యూడ్ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది చెప్పిన? సొకాళ్ళ పురుషుడు నీ లైఫ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే వస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరైతే ఉన్నాడో నీ ఎమోషన్స్ ధన్యత కంటే నిన్ను కొట్టిన వాళ్ళని కొట్టకుండా, నిన్ను తిట్టిన వాళ్ళని తిట్టకుండా, నిన్ను బ్లేమ్ చేసిన వాళ్ళు నువ్వు బ్లేమ్ చేయకుండా, నీ శత్రువును కూడా నీ చిరునవ్వుతో నువ్వు ఎప్పుడు పలకరించగలవో చెప్పనా? నీ లైఫ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా క్రైస్ట్ ఉన్నప్పుడు, వాంగ్ Mr Wong, ఇంత లవ్ నువ్వు ఎలా చూపించగలుగుతున్నావంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి. ఇప్పుడు చెప్పండి, పురుషులు ఎమోషన్స్ తట్టుకోగలరు అంటే తట్టుకోగలరు. ఎప్పుడు తట్టుకోగలరు అంటే పురుషులైన వారందరికీ బైబిల్ ఇస్తున్న సలహా, నీ లైఫ్లో క్రైస్ట్ ఉంటే తట్టుకో. నీ కోపాన్ని ఎలా ప్రదర్శించాలి నీకు అర్థమవుద్ది. నీ కోపంలో మళ్ళీ చెప్తున్న న్యాయం ఉంటుంది, నీ కోపంలో లీగాలిటీ ఉంటుంది, నీ కోపంలో జస్టిస్ ఉంటుంది. గుర్తుపెట్టుకో, నువ్వు కోపడ్డావంటే దానికి ఒక అర్థం ఉంటుంది. నువ్వు కోపడ్డావంటే కుటుంబం మేలు కోసం కోపడతావు. నువ్వు కోపడ్డావంటే దేవుడు అంటాడు, వెరీ గుడ్, నేను నీ సైడే స్టాండింగ్ తీసుకున్నాను అంటాడు దేవుడు. గుర్తుపెట్టుకో. ఎందుకంటే నా కోపానికి అర్థం ఉంటుంది. ఎందుకంటే నేను ఎందుకు కోపడతాంటే నా లైఫ్లో నాకు తెలుసు దేనికి కోపడాలో, దేనికి కోపడకూడదో, దేనికి నవ్వాలో, దేనికి నవ్వకూడదో, ఏవి భుజాన్ని వేసుకోవాలో, ఏవి వేసుకోకూడదో నాకు అన్నీ తెలుసు. ఎందుకంటే నేను క్రైస్ట్ని ఫాలో అవుతున్నాను కనుక. నా కన్నీరు దేనికి పడితే దానికి అర్థంగా ఉపయోగించను, నా ఆనందాన్ని దేనికి పడితే దానికి అర్థంగా ఉపయోగించను, నా బాధను దేనికి పడితే దానికి, ఎక్కడ పడితే అక్కడ నా బాధను నేను బయట పెట్టను. నేను బాధపడ్డానంటే ఒకే ఒక విషయం కొరకు, దేవా నీ చిత్తమే సిద్ధించుగాక అని బాధపడతాను. ఎవరు నేర్పిస్తున్నారంటే నీకు నాకు నేర్పిస్తున్నది గుర్తుపెట్టుకోండి, ప్రభు అయిన యేసుక్రీస్తు.